Welcome to Janabheri news. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలంలోని నెల్లిపట్ల పంచాయతీలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో కనీవిని ఎరగని రీతిలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి ఘన స్వాగతం తెలియజేసిన ప్రజలు, అడుగడుగునా హారతులు, సన్మానాలతో ఎనలేని అభిమానాన్ని చాటుకున్న స్థానికులు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ నెల్లిపట్ల గ్రామ పంచాయతీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేశాం. గత ప్రభుత్వంలో ఇండ్లిస్తే బిల్లులు ఆపేయడం ఎదిరించి అడిగితే కేసులు పెట్టడం, ఇంకా తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన ఎల్ఈడి లైట్లు బర్న్ అయితే వాటిని వెయ్యలేకపోయిన ఘనత వైఎస్ఆర్సీపీకి దక్కుతుందని అన్నారు. గత ప్రభుత్వంలో సిరికల్చర్లో ఇన్పుట్ సబ్సిడీ ఇస్తుంటే అది కూడా ఇప్పుడు ఇవ్వడం లేదని, కాల్వలలో చెత్తను తరలించుటకు గత ప్రభుత్వంలో తాను ట్రాక్టర్ ఇస్తే దానిని బైరెడ్డిపల్లిలో ఇసుకకేమైనా తోలుకుంటున్నారేమో అని అన్నారు. తనపై అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి రెండున్నర నెలలు ఇంటిలో నుంచి బయటకు రానియకుండా చేస్తే భయపడి ఇంకా రాలేడని అనుకున్నారేమో. ఏ తప్పు చేయని చంద్రబాబును యాభై ఐదు రోజులు జైల్లో పెట్టి కుంగదీస్తే రాలేడనుకున్నారేమో. పవన్ కళ్యాణ్ విమానం దిగి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశిస్తే రానియకుండా అడ్డగించి ఆపి తిరిగి అదే విమానంలో ఇంటికి పంపిస్తే తిరిగి రాలేడనుకున్నారేమో. భయపెట్టి బెదిరించే రోజులు పోయాయి, కాలం దగ్గర పడుతుందని వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించారు. జనసేన, తెలుగుదేశం సంయుక్తంగా అధికారాన్ని చేపట్టడం ఖాయమని, ఈ గ్రామంలో ఇంకా కొన్ని అభివృద్ధి పనులు ఆగిపోయాయని, ఈసారి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, మిగిలిపోయిన అభివృద్ధి పనులన్నీ పూర్తి చేసుకోవాలని అమర్నాథ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జన సైనికులు పాల్గొన్నారు.
నెల్లిపట్ల గ్రామంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఈరోజు ఈ గ్రామానికి గ్రామ పంచాయతీకి వచ్చిన సందర్భంలో ఇంత బ్రహ్మాండమైనటువంటి అపూర్వమైనటువంటి స్వాగతం పలికిన నెల్లిపట్ల గ్రామ పంచాయతీ సోదరి సోదరీమణులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, ముఖ్యంగా యువక సోదరులకు నా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా రెండు మూడు విషయాలు మాత్రం మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. ఈ గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం. ఈరోజు గ్రామాలకు తిరిగిన సందర్భంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి పనులు, శాంక్షన్ చేసిన పనులు కూడా అసంపూర్తిగా పూర్తి చేయకుండా చేసినటువంటి శాంక్షన్లు కూడా ఆపేయడం, గత ప్రభుత్వంలో ఇండ్లు ఇస్తే ఆ ఇండ్లకు సంబంధించినటువంటి బిల్లులు కూడా ఆ లబ్ధిదారులకు ఆపేయడం, గత ప్రభుత్వంలో వేసిన ఎల్ఈడి లైట్లు బర్న్ అయితే కనీసం ఎల్ఈడి లైట్లు కూడా వేయలేనటువంటి దుస్థితి ఈనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే కాదు, గతంలో ఇదే గ్రామ పంచాయతీలో దాదాపు ఒకటిన్నర కోట్ల రూపాయలతో మొత్తం కూడా సీసీ రోడ్లు తిరిగిన సందర్భంలో ఓటర్ పాలెంలో తిరిగితే పూర్తిగా అక్కడ ఉన్నటువంటి డ్రైన్లో ఉండేదంతా కూడా తీసి రోడ్డు పైన వేసినారు. దాన్ని తోలేదానికి గత ప్రభుత్వంలో నేనే ఒక ట్రాక్టర్ ఈ గ్రామ పంచాయతీకి ఇచ్చా. ఆ గ్రామ పంచాయతీకి ఇచ్చిన ట్రాక్టర్ ఈరోజు నన్ను అడిగారు, ఆడ మొత్తం ఎత్తి రోడ్డు పైన వేసేసినారు, అసలు రోడ్డే కనపడకుండా ఉందని. ట్రాక్టర్ ఏమైందమ్మా, నేను ట్రాక్టర్ ఇచ్చినా కదా, ఆ ట్రాక్టర్తో ఎందుకు తోలుకోలేదంటే అదేమో నాకు తెలియదు, కానీ బైరెడ్డిపల్లి ఏమైనా ఇసుక తోలుకుంటా ఉందేమో నాకు తెలియదు అని చెప్పేటువంటి సందర్భంలో చెప్తా ఉన్నారు. అసలు ఈ గ్రామ పంచాయతీకి ఇచ్చిన ట్రాక్టర్ ఏమైందో చెప్పే పరిస్థితి లేదు. అసలు పూర్తిగా వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా శాసనసభ్యుడు, ఎంపీ, అదేవిధంగా ఎంపీపీ, జడ్పీటీసీ, వైస్ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరూ కూడా ఒకే పార్టీ నుంచి గెలిపించినటువంటి సందర్భం. ఈ రాష్ట్రంలో నూట యాభై యాభై ఒక్క మంది ఈ శాసనసభ్యులను మ్యాండేట్తో గత ప్రభుత్వంలో ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటే గెలిపించారు. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఈడుండేటువంటి నాయకులను కూడా వేరే పార్టీ మీ గ్రామాలకు వస్తే, ప్రతిపక్ష పార్టీలు మీ గ్రామాలకు వస్తే ఎందుకు అంత భయపడతా ఉన్నారో నాకైతే అర్థం కాల. మేము గ్రామాలకు వచ్చి ఓట్లు అడిగితే ఎదురుగా ఆ జెండాలు ఎందుకు కట్టాలా, కట్టినటువంటి బ్యానర్లు ఎందుకు రాత్రిపూట చింపుతా ఉన్నారంటే దానికి మీ భయం ఏ రకంగా ఉందో, రాత్రిపూట మీకు ఎందుకు నిద్ర పట్టడం లేదో నాకైతే అర్థం కావడంలా. భయపెట్టి బెదిరించి మీరు పబ్బం గడుపుకోవాలంటే సమయం అయిపోయింది. ఏ తప్పు చేయకుండా చంద్రబాబు నాయుడు లాంటి వాడిని యాభై ఐదు రోజులు జైల్లో పెడితే భయపడిపోయి తెలుగుదేశం పార్టీ భయపడుతుంది అనుకున్నాడు. నాలాంటి వాడి పైన అటెంప్ట్ మర్డర్, ఆర్మ్స్ యాక్ట్ కేసులు పెట్టి రెండున్నర నెలలు బెయిల్ వేయకుండా బయటకు పంపిస్తే అమర్నాథ్ రెడ్డి మళ్ళా రాడని అనుకున్నారేమో. పవన్ కళ్యాణ్ గారిని విమానం ఎయిర్పోర్ట్ లో దిగనీయకుండా మళ్ళీ వెనక్కి పంపిస్తే, రోడ్డు పైన వస్తే తెలంగాణలో దాటి ఆంధ్రాలోకి వస్తే అడ్డుకుంటే పవన్ కళ్యాణ్ మళ్ళా ఈ రాష్ట్రానికి రాడనుకున్నారేమో. మీరు భ్రమపడతా ఉన్నారు. మీరు ఏం చేసినా అటు పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో కలిసి రేపు అధికారాన్ని తీసుకోబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎన్నో సందర్భాల్లో చెప్పాడు, అటు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన రాజకీయాల్లో ఒక స్వచ్ఛత కలిగినటువంటి నాయకుడు. ఆయన గురించి మీరు మాట్లాడేటువంటి మాటలు అంటే ఆయన పర్సనల్ విషయాలు కూడా, ఆయన క్యారెక్టర్ను అసాసినేట్ చేసిన విషయాలు మీరు మాట్లాడుతూ ఉన్నారంటే పవన్ కళ్యాణ్ అంటే ఎంత భయమో వైసీపీ వాళ్లకు అదొకటి మాత్రం తెలిసిపోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. పూర్తిగా అటు తల్లికి చెల్లికి న్యాయం చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం మీ చిన్నాన్నను చంపితే ఆ చంపిన వ్యక్తి ఎవడో నాలుగున్నర సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా తెలుసుకోలేనటువంటి దద్దమ్మ ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంత దౌర్భాగ్యపు పరిస్థితి ఎవడికి రాకూడదని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే గతంలో ఒక్కసారి చూద్దాం, రాజశేఖర్ రెడ్డి కొడుకుగా ఒక్కసారి చూద్దామని చెప్పి నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే ఈ నాలుగున్నర సంవత్సరంలో భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రానికి రాజధానే లేకుండా, అంటే తలకాయ లేని మొండాన్ని పరిపాలించినటువంటి నీకు ఏ రకంగా ఉండాలా, ఏ రకంగా నీకు ప్రజలు ఓట్లేస్తారో అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా నేను ఇప్పుడే దారిలో చూసిన, నేను ఆర్కే దీని నుంచి వస్తా ఉంటే ఆ పక్కన మొత్తం రాళ్ళు కుప్పలేసేసినారు. మొత్తం భూములు కొలతేసేదంట. మొత్తము భూములన్నీ కొలతేసి ఈయన కొత్తగా రాళ్ళు నాటుతాడంట, మనకు ఒక కాగితం ఇస్తాడంట. ఆ కాగితం మొత్తం పైన ఆయన బొమ్మేసి ఆ కాగితం పటా పుస్తకం మనం తీసుకోవాలంట. నాకు అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి ఏమన్నా ఈ భూములు పెట్టినాడా ఈ పక్క? మీ ముత్తాత భూములు ఏమైనా ఉన్నాయా? నువ్వేమైనా దానం ఇచ్చినావా? ఐదేండ్లు ప్రజల ఆస్తికి కస్టోడియన్ గా ముఖ్యమంత్రిగా పెడితే ఇప్పుడు నువ్వు మొత్తము ఈ రాష్ట్రమే నాదనుకునేటువంటి భ్రమలో మరి ప్యాలెస్ లో కూర్చొని ఉండి మాట్లాడేటువంటి ఈ దద్దమ్మ ముఖ్యమంత్రిని ఏమనాలో నాకు అర్థం కావడంలే. మన ఆస్తికి ఆయన బొమ్మేసుకునేటువంటి కర్మ ఎందుకో నాకు అర్థం కాదు. నేను ప్రతిపక్షం కాదు, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. మీ ఆస్తులు కూడా ఆయన బొమ్మ ఎందుకు వేసుకొని మీరు ఇంట్లో పెట్టుకుంటారో నాకైతే అర్థం కావడం లేదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి దగ్గర నేర్చుకోవాలా మనం? ఎంత దారుణం అంటే ఇటువంటి ముఖ్యమంత్రిని, ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి పార్టీని మళ్ళా ఒకసారి కన్నెత్తి చూసినా పూర్తిగా కూడా నాశనం అయిపోతాము, ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి మనందరికీ ఉందని చెప్పేటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొక పక్క రోజు చెప్తా ఉన్నాడు, నేను జాబ్కి యువకుల కోసం నేను అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పాడు. నీ జాబ్ క్యాలెండర్ దేవుడెరుగు, కానీ అసలు నిన్ను చూసి ఈ రాష్ట్రంలో ఎవడన్నా ఒక్క దమ్మిడి పెట్టుబడి పెట్టేవాడున్నాడా? ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టే ధైర్యం ఉందా? ఇదే జిల్లాలో అమర్ రాజా ఇండస్ట్రీస్ దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడిని తెలంగాణకు తరిమేసినటువంటి నువ్వు ఈ జిల్లాలో ఉండేటువంటి యువకులకు ఎంత ద్రోహం చేశావు? నువ్వే రిలయన్స్ ఇండస్ట్రీకి మేము ఇచ్చినటువంటి భూముల్ని మళ్ళా కూడా వాళ్ళకి ఇవ్వకుండా తరిమేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ నాలుగు రోడ్లలో చాలా మంది ఉన్నారు. ఆ రోజు నాలుగు రోడ్లు ఎట్లుండింది నాలుగున్నర సంవత్సరానికి మునుపు. మరి నేను మంత్రి అయిన తర్వాత అదే చోట చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని ఇండస్ట్రీస్ తీసుకొస్తే ఈ రోజు కనీసం నీ ప్రభుత్వంలో ఒక్కటన్నా చేసేటువంటి పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి? కనీసం ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి, ఈ యువకుల భవిష్యత్తుకు తీరని ద్రోహం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా పర్మనెంట్ గా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా యువకులకందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కల్పిస్తా ఉంటే అటు వ్యాపారస్తులు ఈరోజు సక్రమంగా ధైర్యంగా వ్యాపారం చేసుకునే పరిస్థితి లేదు. యువకులు నాశనం అయ్యారు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రావాల్సినటువంటి కార్పొరేషన్ల ద్వారా ఒక్కరికైనా ఒక్క పైసా నువ్వు రుణం ఇచ్చావని అడుగుతా ఉన్నా. ఇదే గ్రామ పంచాయతీలో గత ప్రభుత్వంలో ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ డైరెక్ట్ గా కూడా లోన్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇదే గ్రామ పంచాయతీలో ఇప్పుడు పాపం ఆ ఎస్టీలకు వాళ్ళ భూముల్లో లోన్ వచ్చింది తీసుకునే సంగతి కూడా తెలియకుండా ఈరోజు ఇక్కడ చేస్తా ఉంటే ఇంతకంటే అన్యాయం ఉందా అని అడుగుతా ఉన్నా. రేపు వాళ్ళకి ఈరోజు నోటీసులు వస్తూ ఉంటే వాళ్ళ భూముల్లో వాళ్ళు అప్పులు తీసుకునేటువంటి సందర్భం లేనటువంటి పరిస్థితి ఈ రోజు కలిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటే ఈ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి సోదరి సోదరి మనందరూ కూడా తెలియజేసుకుంటున్నా, గతంలో కూడా మనం ఎప్పుడు రాజకీయాలు చేసినా మనం ఎన్నికలప్పుడే రాజకీయాలు చేసేవాళ్ళం. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరికీ అన్ని గ్రామాలకు సమానంగా కూడా మనం పనులు చేసి పెట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మాకు నేర్పినటువంటి విద్య. ఈ రోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరిని భయపెట్టి బెదిరించి మరి వాళ్ళని లొంగ తీసుకునే వాళ్ళనేటువంటి కార్య పరిస్థితిలో ఈ రోజు ఈ ప్రభుత్వం కానీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు అడుగు చూస్తా ఉన్నారు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, నువ్వు పాలను ఎంత గట్టిగా గోడకేస్తే అంతకు రెట్టింపు గట్టిగా మళ్ళా నీ మీదకి వచ్చేస్తుందనే విషయాన్ని గుర్తు చేసుకోమంటా ఉన్నా. అందుకే సమయం అయిపోయింది, నా ఐదు ముక్కాలయ్యింది, ఇంకొక పదహైదు నిమిషాల్లో పొద్దుపోతుంది. పూర్తిగా కూడా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. కనీసం సింగిల్ డిజిట్ కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితి రేపు ఈ ప్రభుత్వ ఈ రాష్ట్రంలో ఉంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మిమ్మల్ని ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి అవసరం. చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి పాలన చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఇప్పుడు మన ముందుంది. ఈ రాష్ట్ర భవిష్యత్తుకు, యువకుల భవిష్యత్తు కోసం ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మన పైన ఉంది. అందుకే రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క అయితే సోదరి సోదరులు మనల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా.